బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ప్రయాగలో జరిగేటువంటి కుంభమేళా గురించి అనంతబాయి ఇస్తున్నటువంటి విశ్లేషణ గురించి లైవ్లో చెప్పినది తెలుగులో తెలుసుకుందాము. ఈ యొక్క ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జరిగేటువంటి జరుగుతున్నటువంటి కుంభమేళ చాలా విశిష్టమైనది. సూక్ష్మ జగత్తు ఆత్మలందరూ కూడా ఈ కుంభమేళాని తయారు చేయటానికి పూర్తిగా సహకరించారు. ఇంకా తపలోకంలోని మహలోకం నుండి కూర్చున్నటువంటి ఆత్మలు కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. అనేక దివ్యమైనటువంటి ఆత్మలు కూడా ఈ యొక్క ప్రయాగకు కుంభమేళాకి వస్తూ ఉన్నారు. ఇక్కడ జన్మ తీసుకున్నటువంటి విశేషమైన దివ్యటువంటి ఆత్మలు ఇంకా జాగృతం కావటం లేదు, మాయలో ఇరుక్కుపోయారు అని చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాగ సాధువులు, అఘోరీలు, దిగంబర స్వాములు, పెద్ద పెద్ద యోగులు, ఋషులు. అయితే ఈ యొక్క కుంభమేళాతోటి వాయుమండలం చాలా పునీతం, శుద్ధమవుతూ ఉంది. ఎందుకంటే కుంభమేళాలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవితంలో ఒకసారైనా తప్పకుండా వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా చూడాలి. ఈ యొక్క కుంభమేళా ఎంత విశిష్టమైనదో అక్కడ ఉన్న వాతావరణాన్ని తెలుసుకోవాలి. సూక్ష్మ జగత్తులో ఉన్నటువంటి ఆత్మలు గురువులు దీన్ని పట్టుకున్నారు. అక్కడక్కడ శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆ సూక్ష్మ జగత్తు ఆత్మలు ఆత్మల్ని అంటే మానవ రూపంలో ఉన్నటువంటి వాళ్ళని గురువుల దగ్గరికి పట్టుకొని తీసుకొని వెళ్ళటం, ఎక్కడైతే గురువులు శిబిరాలు ఏర్పాటు చేశారో అక్కడికి తీసుకొని వెళ్ళి వాళ్లకు జ్ఞానోదయం కలిగించటం చేస్తూ ఉన్నారు. అందుకనే చాలా అద్భుతమైనది ఇది, కంటికి కనిపించనిది జరుగుతున్న సూక్ష్మ రహస్యం ఇదే. పైన సీదా ప్రవాహం ప్రభావం కూడా వేస్తూ ఉన్నారు.
ఊర్జా ప్రభ కూడా పడుతూ ఉంది వీళ్ళపైన. వారి యొక్క స్మృతులు జాగృతం చేస్తూ ఉన్నారు. వారు సనాతనమైన దివ్య ఆత్మలే, హయ్యెస్ట్ కేటగిరీ ఆత్మలే. కానీ వాళ్ళ సంస్కారం జాగృతం కావటం లేదు. అజ్ఞానంలో మూర్ఖుల్లాగా కూర్చున్నారు. జాగృతం చెయ్యాలి అంటే వాళ్ళకి ఇప్పుడు జ్ఞానోపదేశం కావాలి. ఎక్కువలో ఎక్కువ కుంభమేళాకు వెళ్ళినటువంటి వాళ్ళు సాధువుగా కావాలనే సంకల్పం తీసుకుంటూ ఉన్నారు. మనం దీన్ని చూస్తూ ఉన్నాం. చాలా మా ప్రజలు కూడా ఇంటర్వ్యూలు వస్తూ ఉన్నాయి చాలామందివి. మీరు కూడా చూస్తూనే ఉండొచ్చు టీవీ ద్వారా వీడియోలు, న్యూస్, ఇక సెల్ ఫోన్లో వచ్చేవి కూడా. అక్కడ అది చూసిన వాళ్ళకు తప్పకుండా ప్రభావం పడుతూ ఉంటుంది. మనం వీడియోలు చూస్తూ ఫీల్ అవుతూ ఉన్నాము అని కొంతమంది అంటూ ఉన్నారు. వారి యొక్క జీవితం ఎంత అద్భుతంగా మస్తు మస్తుగా ఉంది. అక్కడ ఈర్ష్యా ద్వేషాలు లేవు, మతపరమైనటువంటి ఇచ్చిపుచ్చుకోటాలు ఉండవు. ఒక వ్యక్తిని చూడండి, కుంభమేళాలో సాధువు అయిపోయాడు. ఐఐటి చదువుకొని వచ్చిన వ్యక్తి ఇక్కడికి రావటంతో ఈ విధంగా అయిపోయాడు. సాధువుగా అయిపోవాలనే ప్రక్రియని ఇక్కడ తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడైతే ఒక ఇమోషనల్ కనెక్షన్స్, కలెక్టివ్ కనెక్షన్స్ అక్కడ ఉంటూ ఉన్నాయి. వైబ్రేషన్ని అందరూ కూడా పట్టుకుంటూ ఉన్నారు. ఆ ప్రదేశంలోకి వెళితేనే అందరికీ మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. కొత్త ప్రపంచంలాగా అదొక ఆధ్యాత్మిక అలౌకికమైన ప్రపంచంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైతే సూక్ష్మ జగత్ ఆత్మలు కొంతమంది ఆత్మల్ని పట్టుకొని గురువుల దగ్గర తీసుకొని వెళ్తూ వారి లోపల వైబ్రేషన్ని పంపిస్తూ ఉన్నారు. అక్కడికి ఇక్కడికి తిప్పి దర్శనం ఇప్పిస్తూ ఉన్నారు. నిజంగా అసలు మన ప్రపంచం కరెక్ట్గా ఉందా వాళ్ళకి అర్థం చేయిస్తూ ఉన్నారు. అనుభవం పొంది పొంది పొందే విధంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో నా ఆత్మలు భ్రమిస్తూ ఉన్నారు. అజ్ఞానంలో, మాయ ప్రపంచంలో ఊబిలో ఇరుక్కుపోయారు. ప్రపంచాన్ని సత్యం అనుకుంటున్నారు, కంటికి కనిపించే ప్రపంచాన్ని సత్యం అనుకుంటున్నారు. మాయ ప్రపంచంలో ఇరుక్కుపోయారు. దీని నుండి బయటకు తీయటానికి ఇలాంటి వాయుమండలం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే నేను కూడా గ్యారంటీ ఇస్తున్నాను, ఒకసారి కుంభమేళాకి వెళ్ళండి అని అందరికీ సలహా ఇవ్వండి. ఆధ్యాత్మికము, సనాతన ధర్మము, త్యాగము, తపస్సు, పురుషార్థము ఏంటో తెలుస్తూ ఉంటుంది. మీ యొక్క మానసిక మానసిక స్థితి కూడా మారిపోతుంది, బుద్ధి స్థితి కూడా మారిపోతుంది, ఆహార వ్యవహారాలు సెట్టింగ్ కూడా అయిపోతాయి. అక్కడికి వెళ్ళి కూర్చుంటే చాలు, అన్నీ కూడా మీకు అవగాహన అయిపోతూ ఉంటాయి. మన మార్గం వేరు, ఆ మార్గం వేరు అనిపిస్తుంది. మనం ఇంతవరకు ఎలాంటి జీవితాన్ని అవలంబించామో, వాళ్ళ జీవితం ఏంటో, ఏది విలువైనదో, ఏది సత్యమైనదో, దేనికోసం మానవ జన్మ తీసుకున్నామో అనేది కూడా అజ్ఞాని ఆత్మకు అర్థమవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేసిన నాగ సాధువులు, అఘోరాలు ఏమి పొందాలని ఇంత తపన పడుతూ ఉన్నారు, ఎంత సాధన చేస్తూ ఉన్నారు, ఏది సత్యము తెలుసుకోగలుగుతారు. ఈ మాయ ప్రపంచంలో ఉన్న కాంచి మహల్స్, మాడీలు, స్పెషల్ ఉద్యోగ వ్యాపారాలు, డబ్బులు సంపాదన, బిల్డింగులు, పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టల్లోనే మునిగిపోతూ నీది నాది అది ఇది గొప్ప చిన్న అని అనుకుంటూ ఉన్నారు. సూక్ష్మ జగత్తు యొక్క ఆత్మలు ఇవన్నీ చేయిస్తూ ఉన్నారు. కోట్ల మంది హిందువులు ఎక్కడైతే భ్రమిస్తూ ఉన్నారో అటు ఇటు భ్రమణ అనేది జరుగుతుంది. మసీదుల్లో భ్రమిస్తూ ఉన్నారు, చర్చిల్లో భ్రమిస్తూ ఉన్నారు, సాధు ఇంకెక్కడికో పోతూ ఉన్నారు వాళ్ళ కోరికల్ని పూర్తి చేసుకోవటం కోసం. అయితే ఈ యొక్క కోరికల వెనకాల పిచ్చితనమే కనిపిస్తూ ఉంది. ఒక కోరిక అయిపోగానే ఇంకో కోరిక, ఇంకో కోరిక అయిపోగానే ఇంకో కోరిక, కోరికలకు అంతే ఉంటుంది. ఒక సామాన్య సాధువుని వదిలిపెట్టి చూడండి, వాళ్ళ ఎదురుగా ఎంత జబర్దస్త్ నషాలో వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో మనము రోగాలతో భయపడుతూ ఉన్నాం. రోగం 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 అంటూ రోగాలు అందరికీ ఉంటూ ఉంటాయి. రోగాలు లేని వాళ్ళు ఎవరున్నారు? శరీరానికి రోగం ఉంటుంది, ఆత్మకైతే లేదు కదా. కానీ దేని గురించి ఆలోచించకుండా జబర్దస్త్గా వాళ్ళు ఏమి తింటున్నారో, ఎలా ఉంటున్నారో మీకు అర్థమవుతుంది. మస్తు ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళకు రోగాలు లేవ్వా అంటే ఉంటాయి, బాధలా లేవ్వా ఉంటాయి. శరీరం యొక్క లెక్కానుసారంగా చిన్న పెద్ద బాధలు అనేవి ఉంటూనే ఉంటూ ఉంటాయి. కానీ కాన్ఫిడె కాన్ఫిడెన్స్ చూడండి, వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది కాన్ఫిడెన్స్. ఓపెన్ చల్లటి వాతావరణంలో బట్టలు లేకుండా ఉండే దిగంబర స్వాములు, నాగ సాధువులు, బూడిదను ఒంటికి రాసుకునేటువంటి వాళ్ళు, శరీరము వెచ్చగా ఉంటుందని బూడిద రాసుకుంటారు. రోగాలు రాకుండా ఉండటం కోసం, వైరస్లు రాకుండా ఉండటం కోసం అని కొంతమంది రాసుకుంటూ ఉంటారు. వాళ్ళకు దేహాభిమానం అనేదే లేదు. మనమైతే ఇంట్లో కూర్చొని అది వస్తుందేమో ఇది వస్తుందేమో అని బాధపడుతూ ఉంటూ ఉంటాం. దీనికి అన్నిటికీ కూడా ఉపరాంగా అయిపోవాలి. మన యొక్క నేమ్ ఎక్కడ పేరు ప్రఖ్యాతులు ఆగిపోతాయేమో అని అనుకుంటూ ఉంటారు. దువ్వెన తీసుకొని దువ్వుకోవటము, గడ్డాలు మీసాలు చూసుకోవటం, పెంచుకోవటం, జడలు పెంచుకోవటం, ఫ్యాషను, మేకప్పు, ఐబ్రోసు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటూ ఉంటారు. ఒక నెల రోజులు మీరు మిర్రర్ అద్దం చూసుకోవటం బంద్ చేయండి చూడండి, పరివర్తన అనేది అప్పుడు వస్తుంది. నీవు నేను అనేది అన్నీ మర్చిపోతాము. తమ సెల్ఫీ మా వాడటం మానేయండి. మిమ్మల్ని మీరు లోపల ఆత్మస్వరూపంగా చూసుకోండి. శరీరాన్ని చూసుకోవటం బంద్ చేసినప్పుడే మీలో పరివర్తన వస్తుంది, మనసు మారుతూ ఉంటుంది, దేహం ఎడల ఆకర్షణ ఖతమైపోతుంది. ఏదైతే ఉందో ఫటాఫట్ స్పీడ్గా పరివర్తన అవుతుంది. నేను అదే చెప్తూ ఉన్నాను. ఈ యొక్క యుద్ధము అనేది కూడా సమాప్తమవుతుంది. వెళ్ళండి, వాళ్ళ యొక్క మనసును తెలుసుకోండి. కుంభ మేళాకి వెళితే ఇదే మీరు కూడా గమనిస్తారు. నాగ సాధువులను చూడండి, వాళ్ళని ఎవరు తెలుసుకోవటం లేదు అసలు. ఒక సాధువు అయితే చేయి పైకెత్తి ఇలాగే పట్టుకొని తపస్సు చేస్తున్నాడు. ఒంటికాల మీద కూర్చొని నుంచొని తపస్సు చేసేవాళ్ళు, చుట్టూ అగ్నిని పెట్టుకొని మధ్యలో కూర్చొని తపస్సు చేసేవాళ్ళు. ఇంతింత గోళ్ళుగా పెరిగిపోయి ఉన్నాయి వాళ్ళు, చేతులు నల్లగా అయిపోయి ఉన్నాయి, ముఖమంతా ఈబూది రాసుకుంటూ ఉన్నారు. భలే నేనైతే ఇక్కడ విశ్వ కళ్యాణం కోసం నిమిత్తమై ఉన్నాను అని భావన వాళ్ళ లోపల కూడా ఉండి ఉండవచ్చు. నేను ఏదైతే సంకల్పం చేస్తున్నానో అది పూర్తి చేస్తాను అని మనం కూడా సంకల్పం చేయాలి. బాబు సంకల్పమే మన సంకల్పం. విశ్వ కళ్యాణం కోసమే మనం నడుస్తూ ఉన్నాం. అయితే వాళ్ళు దేనికి ఉన్నారు? వాళ్ళు ముక్తి కోసం, మోక్షం కోసం, వాళ్ళ ఫాలోవర్సు, వాళ్ళ ఫిలాసఫీని వృద్ధి చేసుకుంటూ ఉన్నారు. చూడండి, దేనికి ఎలాగా సంస్థ పెట్టుకున్నారా? లేదు. ఇదే మాట నేను చెప్తూ ఉన్నాను. ఒంటి కాళ్ళ మీద నిలబడటము, ఒక చేయి చేతి పెట్టటము అంటే సంకల్ప దీక్ష. నేను ఏదైతే సంకల్పం తీసుకున్నానో అది సిద్ధింపజేస్తాను, సిద్ధిని పొందుతాను అని.
కాబట్టి వాళ్ళేం స్వర్గ సుఖాలు కోరుకోవటం లేదు. ఈ భూమి మీద అంతా సుఖాన్ని వదిలిపెట్టేశారు. ఆలోచించండి మీరు కూడా. బిల్డింగులు, బంగ్లాలు, మహల్స్ అన్నీ వదిలిపెట్టేసేయండి. బస్ ఓ రోజంతట్లో కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి మంత్ర ఉచ్చారణే చేస్తూ ఉన్నారు. శివగణాలుగా భూమి మీద విశేషమైన కార్యం చేయటానికి వచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. పుర్రెలు మెల్లో వేసుకొని, దండలు వేసుకొని, మాలలు వేసుకొని, నడుముకి పుర్రెలను కట్టుకొని నాగ సాధువులు వస్తూ కనపడుతూ ఉన్నారు. మీకు కూడా వాళ్ళు ఎక్కడ విశేషమైన కార్యక్రమం కోసం పైనుండి వచ్చారా అని నడిపిస్తున్నారు. ధర్మ రక్షణ కోసమే వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. వంద సంవత్సరాలు, వంద వేలు లక్షల సంవత్సరాలు ఈ కార్యక్రమం భూమి మీద నడుస్తూనే ఉంది. కుంభమేళ అనేది సూక్ష్మ జగత్తు వాళ్ళు పైనుండి పూర్తిగా నియంత్రణ చేస్తూ ఉన్నారు సనాతన ధర్మ పునఃస్థాపన కోసం. గురువులు ఏదైతే ఉన్నదో నడుస్తూ ఉన్నారో అది ఈ యొక్క ప్రయాగ ఎక్కడైతే మరి సరైన సాహి స్నానం చేస్తూ ఉన్నారో పైనుండి సాధువులు మహాత్ములు శాంతి ఇచ్చేటువంటి ప్రకాశమును, ప్రకాశం యొక్క కిరణాలను చూపిస్తూ ఉన్నారు. పరం శాంతి అందరికీ లభించాలి. ఈ యొక్క మాధ్యమంతో వాయుమండలం శుద్ధి అవుతుంది, శాంతి అనుభూతి అవుతుంది. కొత్త ప్రపంచాన్ని చూస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎంతోమంది జ్ఞాన గంగా వాళ్ళకు భలే లభించకపోవచ్చు, బేహద్దు జ్ఞానము, కానీ సాధు మహాత్ములు జీవితంలో అద్భుతంగా వాళ్ళు వాళ్ళ యొక్క సాధన సాగించారు. ఇప్పుడు గిర్నార్ మనం ఎక్కడైతే మూడు వందల కిలోమీటర్లు ఇక్కడి నుండి ఉన్నదో ఒక హై థింక్, ఒక ఉన్నతమైన ఆలోచన తీసుకొని వచ్చారు. ఈరోజు గిర్నార్లో వెళ్ళి ఎవరు చూడలేరు సాధు మహాత్ములు ఏం చేస్తున్నారు అని. ఎలా హిమాలయాల్లో సాధు సన్యాసులు ఉండి తపస్సు చేస్తున్నారో ఎవరికీ తెలియదు. ప్రతి చోట నుండి కూడా గుహల్లో ఉన్నవాళ్ళు హిమాలయాల్లో, మానస సరోవరంలో, అడవుల్లో, గుహల్లో ఉండి, శ్మశానాల్లో ఉండి తపస్సు చేసే వాళ్ళు కూడా ఈ యొక్క మేళాకి వచ్చారు. వారి వారి యొక్క జ్ఞాన యోగాల్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. మన సనాతన ధర్మాన్ని రక్షించటం కోసం ఈ విధమైన సాధన చేస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తున్నారు. మోక్షం పొందండి అంటూ అందరినీ ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా విశేషంగా అనిపిస్తూ ఉంది కదా. చిన్న చిన్న గేములు కాదు ఇది. ఇది ఈ విధంగా కుంభమేళాలో ఈ విధంగా చేయటం అంటే ఒక చిన్న ఆట కాదు. కేవలం చూపులకే చూపిస్తున్నారు అనుకోకండి. గురువుకి ఇంతమంది ఫాలోవర్స్, ఇన్ని టెంట్లు, ఇంత భోజనము, కోటాను కోట్ల మంది వస్తూ ఉన్నారు, ఫ్రీగా తింటూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడి నుంచి పైసలు వస్తున్నాయో, ఎక్కడి నుంచి ఎవరు ఇస్తున్నారు ఎవరికి తెలియదు, ఎవరు ఇప్పిస్తున్నారో తెలియదు. సూక్ష్మ జగత్తు అంతా చేస్తూ ఉంది, కారణ జగత్తు కూడా చేయిస్తూ ఉంది, ఎవరికి తెలియటం లేదు. ఇక్కడ ఎవరిలో అయితే శక్తి ఉంటుందో ఈ విషయాలు అర్థం చేసుకోగలుగుతారు, వినగలుగుతూ ఉంటారు. ఏదైతే మనము దివ్య ఆత్మలంగా మన పైనుండి విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం అవతరించామో, అదేవిధంగా కుంభ మేళాలో పైనుండి కిందకు వస్తూనే ఉన్నారు. నక్షత్రాల లోకం నుండి కూడా దేవతలు కూడా నక్షత్ర రూపంలో భూమి మీదకు వచ్చి మళ్ళీ స్నానం చేసి అవ్యక్త స్వరూపంలో పైకి వెళ్తున్నట్టు చూపిస్తూ అంతా కూడా అర్థమవుతుంది జనం ప్రజలకి కూడా. కుంభమేళ అంతా కొత్త కొత్తగా గురువులు వాళ్ళ యొక్క శిష్యులు భూమి మీదకి రావటము అంటే అప్పుడే అవతరించటం, జన్మ తీసుకొని వెంటనే పెద్దవాళ్ళే పట్టుకోవటము, ఆత్మ యొక్క పవర్ అన్నమాట ఇదంతా. మరి ఎలాగా పరిశీలన చేస్తూ ఉన్నారు? ఒక ఆత్మ ఎక్కడ, ఈ ఆత్మలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరు పరిశీలన చేస్తారు, వాళ్ళ మన బుద్ధిని ఎవరు చెకింగ్ చేస్తారు, వాళ్ళ పూర్వ కర్మల్ని ఏ యొక్క కసోటి మీద పరిశీలన చేస్తారు, వాళ్ళ యొక్క ఆవరణ ఎలా వస్తుంది. త్వరగా మరి అందరికీ అర్థమయ్యే రోజు వచ్చేసింది. ఎవరినెవరు పట్టుకునేది, పరిశీలన చేసేది ఉండదు. అదే కరెక్ట్గా గురువు వారికి దీక్ష ఇస్తూ ఉన్నారు. ఈ రోజు కాకపోయినా రేపైనా నాలుగు సంవత్సరాల తర్వాత అయినా తప్పకుండా వాళ్ళు సాధువు అయిపోతారు. ఈ యొక్క ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. సోల్ జర్నీ కదా వాళ్ళందరిది కూడా. వాళ్ళ లోపల ప్రేరణ వస్తూ ఉంటుంది. చూడండి, జబర్దస్త్ ప్రేరణ వస్తుంది అందరికీ కూడా. ప్రేరణ ఎవరు ఇవ్వగలుగుతారు? ఎవరైతే చూస్తారో, వింటారో, మాట్లాడతారో, అనుభూతి పొందుతారో వాళ్ళకే లోపల నుంచి ప్రేరణ వస్తుంది. ఇంట్లో కూర్చుంటే మహాన్ పరివర్తన ప్రాసెస్ ఎలా తెలుస్తుంది? ఎంతోమంది ముసల్మాన్లు ఉన్నారు, హిందువులుగా అయిపోయారు. ఎంతోమంది ధర్మ పరివర్తన కూడా అవుతూ ఉన్నారు. అంటే క్రిస్టియన్స్గా అయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ హిందువులుగా అయిపోయి జబర్దస్త్ ప్రాసెస్ ఇది.
తమ ధర్మాన్ని పరివర్తన చేసుకుంటూ ఉన్నారు. హిందువుల నుండి ముస్లిమ్స్ అయ్యారా, క్రిస్టియన్ అయ్యారా ఏమో తెలియదు. ఇప్పుడు అందరూ కుంభమేళాకి వచ్చారు అంటే మూల సంస్కారం వాళ్ళ లోపల జాగృతి అవుతుంది. వాళ్ళు తప్పకుండా మళ్ళీ వాళ్ళ స్వధర్మానికి సనాతనంలోకి వెళ్ళిపోతారు, హిందూ ధర్మాన్ని పట్టుకుంటారు. ఇది హై లెవెల్ టెస్టింగ్ అన్నమాట. చాలా గొప్ప పరివర్తన ప్రాసెస్ జరుగుతుంది కుంభమేళాలో. ప్రతి ఒక్క ఆత్మ, ప్రతి హిందువు కొరకు కూడా ఇది చాలా ముఖ్యమైన విషయం. జ్ఞాన మార్గంలో నడవండి, జ్ఞానాన్ని తెలుసుకోండి. కేవలం కేవలం బేహద్దు జ్ఞానం యొక్క ప్రాసెస్ తెలుసుకోవడం కాస్త దూరమే, ఆలస్యం అవుతుంది. కానీ ముందైతే జ్ఞాన మార్గంలో ఒక గురువు ద్వారా దీక్ష తీసుకొని మానవ జీవిత లక్ష్యాన్ని తెలుసుకొని మరి అనేక ధర్మాల్లో ఇరుక్కుపోయిన గురువుల గొలుసులో ఇరుక్కుపోయిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. మోక్షాన్ని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో డెఫినెట్లీ కుంభ మేళాకి వెళ్ళండి, కొద్దిగా అర్థమవుతుంది. నోటితోటి విన్నంత కాదు, కళ్ళతోటి కూడా చూస్తేనే వాళ్ళకు అనుభూతి అనేది అవుతుంది అంటూ ఉన్నారు. మన ఆశ్రమాల్లో అర్ధగంట వచ్చి జ్ఞానం వినటానికి టైం లేదు, కానీ కుంభ మేళాకి వెళ్ళటానికి తయారీ అవుతున్నారు కొంతమంది. భలే పర్వాలేదులేండి, మనం మరి అదన్నా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటాము. మీకోసం ఎదురు చూసేటువంటి సమయం ఇప్పుడు మాకు లేదు. స్థూల జగత్తులో, సూక్ష్మ జగత్తులో దీని యొక్క ప్రభావం జబర్దస్త్గా పడుతుంది. అంటే క్రియేషను ఆత్మలో కూడా అవుతూ తయారవుతూ ఉన్నారు. ప్రతి ధర్మ ఆత్మలు కూడా అన్ని చోట్ల నుండి భ్రమిస్తున్నారు. భూత ప్రేతాలు కుప్పల కుప్పలుగా వస్తున్నారు. మేము సర్జ్ చేస్తాం, మేము సర్జ్ చేస్తాం. ఎవరెవరు సర్జ్ చేయాల్సిన అవసరం లేదు. కుంభమేళాకి వెళితే వాళ్ళు ఉన్న దెయ్యాలు భూతాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఎంట్రీ కానివ్వరు అలాంటి ఆత్మలు. ఇక్కడ చూడటంతో వాళ్ళు పారిపోతూ ఉంటాయి, అంత పవర్ ఉంది అక్కడ. వేరే ధర్మం వాళ్ళకైతే ఇక ఒక్కొక్కళ్ళకి వాళ్ళ యొక్క సంస్కారం అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు స్టాల్స్ పెట్టుకొని కూర్చున్నారు కదా గురువులందరూ కూడా. వేరే ధర్మం వాళ్ళు ఎక్కడికి ఎంట్రీ కానివ్వలేదు. ఇదంతా సూక్ష్మ జగత్తు యొక్క కార్యక్రమం. ఏ ఎవ్వరూ కూడా ఈ యొక్క వేరే ధర్మం వాళ్ళు ఈ ధర్మంలోకి వచ్చి మార్చడానికి ప్రయత్నం చేస్తారు, ఖతం చేసేస్తారు, సఫా అయిపోతారు. కాబట్టి ఇది హిందూ సనాతన దేవీ దేవతా ధర్మం. క్రిస్టియన్లుగా తయారు చేయటానికి ఎవరన్నా వస్తే మరి చర్చిలోకి వెళ్ళటం ప్రారంభమిస్తే సర్నేము అడిగారనుకోండి, వాళ్ళ పూర్వీకులు కూడా హిందూ ధర్మమే అని తెలిసిపోతుంది. ఈ కుంభ మేళాలో సంస్కారాల పరివర్తన జరుగుతుంది అంటే ఆశ్చర్యం కదా. అదే నేను మీకు చెప్పేది. అసలు పూర్వజన్మ సంస్కారాలు, ఇప్పుడు ఉన్నటువంటి సనాతన దేవతా ధర్మ సంస్కారాలు పూర్తిగా వాళ్ళని ఆకర్షిస్తూ ఉంటూ ఉంటాయి. ఒక నాగా సాధ్వితో పాటు ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు. ఆమె కూడా తమ శక్తి గురించి చెప్తూ ఉంది. ఎవరైనా సరే వేరే ధర్మం గురించి, కన్వర్ట్ గురించి మాట్లాడతారంటే తల పగలగొడతాం అంటున్నారు. భూత ప్రేతాలను తొలగిస్తాము అని కూడా గట్టిగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క దర్బారు అంత గొప్పది అని మీరు అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము దివ్యమైనటువంటిది మీరు అర్థం చేసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అచ్చా, నమస్తే, పరమశాంతి.